Welcome to Rajaneethi. తెలంగాణలో అధికారం కోల్పోయినప్పటి నుంచి అక్కడ మాజీ మంత్రి kcr తనయుడు కేటీఆర్ ఆయన ఉక్రోషాన్ని తట్టుకోలేకపోతున్నారు. ఉక్రోషంతో రెచ్చిపోతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద వ్యక్తిగత విమర్శలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు కేటీఆర్ కళ్ళెం వేసే మంచి అవకాశం రేవంత్ రెడ్డికి దొరికింది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్లో నిర్వహించిన ఫార్ములా ఈ కార్ రేస్లో అవకతవకలు జరిగాయని దీని మీద విచారణ జరిపేందుకు తెలంగాణ ఏసీబీకి తెలంగాణ గవర్నర్ పర్మిషన్ ఇచ్చారు. కేటీఆర్ మీద విచారణ జరిపేందుకు గవర్నర్ అనుమతులు ఇచ్చారు. అప్పట్లో ఈ కార్ రేస్ని నిబంధనలకు విరుద్ధంగా నిర్వహించారని, నిర్వహించిన సంస్థకు నిర్వహించడానికంటే ముందే విదేశీ కరెన్సీ రూపంలో చెల్లింపులు జరిపారని రకరకాల ఆరోపణలు వచ్చినాయి. ఈ ఆరోపణల మీద కేటీఆర్ని విచారించి ఆయన మీద కేసు పెట్టడానికి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతులు ఇచ్చారు. అప్పట్లో కేటీఆర్ పురపాలక శాఖ మంత్రిగా ఉండేవాడు, మున్సిపల్ మంత్రిగా ఉండేవారు. ఈ పురపాలక శాఖ మంత్రిగా ఈ కార్ రేస్ నిర్వహణ అంతా కూడా ఆయనే చూశారు. హుస్సేన్ సాగర్ ఒడ్డున హైదరాబాద్లో పెట్టారు. నగరంలో రోడ్ల మీద కారు రేస్ పెట్టడం మీద అప్పట్లోనే విమర్శలు వచ్చినాయి. ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. ఆ రోజున పెద్ద ఎత్తున నిధుల దుర్వినియోగం జరిగిందన్న ఆరోపణలు వచ్చినాయి. అయితే అధికారం మారిన తర్వాత అప్పుడు ఎవరు కూడా దాని మీద స్పందించలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఈ నిధుల దుర్వినియోగం మీద, అలాగే నలభై ఆరు కోట్ల రూపాయలు విదేశీ కరెన్సీ రూపంలో చెల్లించడం మీద, వీటన్నిటి మీద కూడా విచారణ మొదలుపెట్టింది. ఏసీబీకి ఫిర్యాదులైందే, ఏసీబీ వాళ్ళు విచారణ మొదలుపెట్టారు. అప్పుడు పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న అరవింద్ కుమార్ని ఐఏఎస్ అధికారి, ఆయన మీద కేసు పెట్టడానికి ఏసీబీ వాళ్ళు ప్రభుత్వ పర్మిషన్ అడిగారు. ప్రభుత్వం కూడా పర్మిషన్ ఇచ్చింది. అరవింద్ కుమార్ని విచారిస్తూ ఉన్నారు. అట్లాగే పురపాలక మంత్రిగా ఉన్న కేటీఆర్ను కూడా విచారించాలి కాబట్టి ఆయన మీద కేసు పెట్టడానికి అనుమతి ఇవ్వాలని, ఇక్కడ అనుమతి ఇవ్వాల్సింది గవర్నర్. అధికారులకైతే ప్రభుత్వం ఇస్తుంది. ఎమ్మెల్యే కాబట్టి, ఈయన ప్రజాప్రతినిధి కాబట్టి సెవెంటీన్ ఏ కింద గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అప్పుడు ఈ సెవెంటీన్ ఏ ప్రస్తావన వచ్చింది. ఆ రోజున గవర్నర్ గారి పర్మిషన్ లేకుండా అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారిని. ఆయన ప్రజాప్రతినిధిగా ఉన్నారు. అరెస్ట్ చేయాలంటే సంబంధిత అథారిటీ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. కానీ తీసుకోకుండానే చేశారు. దాని మీద కోర్టులు కూడా ఏదో గోడ మీద పిల్లి వాటంలాగా వ్యవహరిస్తూ ఉన్నాయి. ఎవరు కూడా దాని మీద సరైన ఇది చేయలేదు. పద్ధతి ప్రకారం అయితే సెవెంటీన్ ఏని ఫాలో అవ్వాలి. ఆ ఫాలో అవ్వకపోవటాన్ని కూడా ఈ ఈ కోర్టులు డైరెక్ట్గా తప్పు పట్టలే ఇంతవరకు. మరి చివరికి ఏం తీర్పిస్తుందో చూడాలి. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఇక్కడికి వస్తే వీళ్ళు పద్ధతి ప్రకారం గవర్నర్ గారు పర్మిషన్ అడిగారు. ఆయన పర్మిషన్ కూడా ఇచ్చారు. న్యాయ సలహా తీసుకున్నాకే పర్మిషన్ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఈ కేసు విషయంలో ప్రభుత్వం దూకుడుగా వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే కేటీఆర్ ప్రతి విషయంలో సీఎం రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. చాలా చిన్న అంటే దిగజారుడు విమర్శలు కూడా చేస్తున్నారు. ఆయన చాలా చిన్న చూపు చూడటం, ఆయన చాలా తేలిగ్గా మాట్లాడటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ముందుకెళ్తే అందులో కూడా ఈయన ఇరుక్కునే అవకాశం ఉందన్న ప్రచారం కూడా ఉంది. కాకపోతే దానికంటే ముందే ఈ ఫార్ములా రేస్లో ఇరుక్కున్నారు ఇప్పుడు. సో ఇప్పుడు ఈ పదవి పోయిందన్న ఉక్రోషం, రేవంత్ సీఎం అయ్యాడన్న కసి, ఇలాంటివన్నీ పెట్టుకుని ఆయన చేస్తున్న విమర్శల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గట్టిగా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.